Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్లో నిన్న సాటర్డే అందరికీ హాలిడే, అందుకని మేము ఎప్పుడు అందరం సాటర్డే సండే ఎక్కువగా మూవీస్, వెబ్ సిరీస్ ఇలాంటివి చూస్తూ ఉంటాము. నిన్న మాత్రం ముజం సినిమా చూసామండి అందరం కలిసి. ఈ సినిమా నేను ఇప్పటికీ పెళ్ళైన దగ్గర నుంచి ఒక 10-15 టైమ్స్ చూసుంటాను. చాలా బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి చాలా బాగా చూపించారండి. ఈ మూవీ డైరెక్ట్ చేసింది తనికెళ్ల భరణి గారు, యాక్ట్ చేసింది మాత్రం ఎస్పీబీ గారే అండ్ లక్ష్మి గారండి. చాలా బాగుంటుంది. మెయిన్గా వైఫ్ అండ్ రిలేషన్స్ గురించి ఈ మూవీలో చాలా బాగా చూపిస్తారండి. ఈ జనరేషన్ వాళ్ళు తప్పకుండా చూడవలసిన మూవీ, తప్పకుండా చూడండి. ఈ సినిమా వచ్చేసి సన్ నెక్స్ట్ యాప్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది, అస్సలు బోర్ కొట్టదు. నేనే 10-15 టైమ్స్ చూసాను ఈ మూవీని. ఇంకేంటంటే వీళ్ళిద్దరే యాక్టింగ్ ఉంటుందండి ఈ మూవీలో, ఇంకా మూడో వ్యక్తి ఎవ్వరు యాక్ట్ చేయరు. వీళ్ళిద్దరే యాక్టింగ్ అండ్ మన ట్రెడిషనల్ ఫుడ్ గురించి ఇంకా ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి చాలా అందంగా చాలా బాగా చూపిస్తారండి. తప్పకుండా అందరూ చూడండి. ఈ జనరేషన్ గురించి మెయిన్గా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ గురించి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి కానీ చాలా అందంగా చూపించారు. మన జనరేషన్ వాళ్ళందరూ తప్పకుండా చూడాలి, అందరూ తప్పకుండా చూడండి అండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి మా పాపకి ఇప్పుడు వచ్చేసి 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7th year running అండి. పళ్ళు ఏమి ఊడలేదు, కానీ కింద మాత్రం 2 పళ్ళు ఇలా వచ్చేసాయి. అవి ఈ ఫస్ట్ వచ్చిన పళ్ళు ఊడి మళ్ళీ ఈ పళ్ళు బయటకు వస్తాయా ఏంటనేది తెలియదు. ఇవి కామన్గా అందరికి వస్తాయంట అండి, పైన వస్తాయంట కొంతమందికి, కొంతమందికి కింద వస్తాయంట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇలా పళ్ళు లోపల ఒక 2 పళ్ళు ఎక్స్ట్రాగా ఇలా వస్తే మెమరీ పవర్ ఎక్కువగా ఉంటుంది, అలాంటిది ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆ పళ్ళే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, లేదా ఇంకో కొత్త పళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటుందని నాకు తెలిసింది. మీ ఇంట్లో కూడా ఇలా జరిగిందా? మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీరు తెలిసిన పిల్లలకు కానీ ఏదన్నా ఉంటే నాకు కమెంట్ చేయండి తప్పకుండా, ఏం టెన్షన్ పడకండి. ఇంకోటి వచ్చేసి మార్నింగ్ జ్యూస్ అండి. ఎప్పుడూ వెజిటేబుల్ జ్యూస్ చూపిస్తాను. ఈ జ్యూస్ కూడా ఇవాళ బ్రేక్ఫాస్ట్గా కూడా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చండి. ఆ జ్యూస్ ఏంటనేది కూడా చూద్దాము, చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికోసం ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూద్దామండి. బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా ఈ జ్యూస్ ఒక్కటి తాగితేనే పొట్ట అనేది ఫిల్ అవుతుందండి.
నెక్స్ట్ ఇంకా మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ కోసమని మునగాకు తెచ్చుకున్నామండి. ఇక్కడ మునగాకు వచ్చేసి ఇది ఈ కట్ట ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఈ కట్ట వచ్చేసి 30 నుంచి 40 రూపీస్ వరకు ఉంటుందండి ఇక్కడ చెన్నైలో. అదే మన ఊర్లలో చూసుకోండి, అసలు ప్రతి ఒక్క ఇంట్లో మునగాకు చెట్టు ఉంటుంది, దొడ్లల్లో ఉంటుంది, ఇంకా మామూలుగా పొలాలలో ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది. కానీ మన వాళ్ళు ఎక్కువగా యూజ్ చేయరు, కానీ తమిళనాడు వాళ్ళు ఫుల్గా యూజ్ చేస్తారండి. ఇంకా దీంతో పప్పు చేసుకుంటారు, వేపుడు చేసుకుంటారు, వెజిటేబుల్స్లలో వేసుకుంటారు, ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఈ మనకెళ్ళి ఎక్కువగా ఆకు దొరుకుతుంది, కానీ దాన్ని యూజ్ చేసేదాన్ని మాత్రం తక్కువగా ఉంటుంది. పప్పు చేసుకుంటే కొంచెం ఒగరుగా ఉంటుంది, కానీ మేము జ్యూస్లో ఎక్కువగా యూజ్ చేస్తామండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. కావాలంటే మీరు గూగుల్ చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా వెజిటేబుల్ జ్యూస్లో వేసుకుంటే అసలు ఆ టేస్ట్ అనేది తెలియదు, మనకు తెలియకుండానే మన లోపలికి వెళ్ళిపోతుందండి. చిన్నపిల్లలకు కానీ వీటికి చాలా బెనిఫిట్ అండి, జుట్టు పెరగడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి. తప్పకుండా మీరు ఇప్పటి నుంచి ఇది యూజ్ చేయండి. ఇంకోటి వచ్చేసి వెజిటేబుల్ జ్యూస్ కోసం అండి వెజిటేబుల్ క్లీన్ చేస్తున్నాము. చాలామంది ఇంతకుముందు కమెంట్స్లో కూడా చాలామంది అడిగారండి పర్సనల్గా కూడా, ఏంటి వెజిటేబుల్ జ్యూస్ కోట ఏమేమి వేసుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలని అడుగుతున్నారు. దానికోసమని ఇంకా నేను పావు కిలో టమాటా అండి, ఒక 4 టమాటాలు అంటే పావు కిలో ఉంటాయి. ఉసిరికాయలు వేస్తున్నాను ఒక 4-5. మా ఫ్యామిలీలో మేము 4 మెంబర్స్ తాగుతాం కాబట్టి 4 వేసానండి. ఇంకొచ్చేసి కుకుంబర్ కూడా ఒక పావు కిలో క్వాంటిటీ ఉంటుంది. అల్లం వచ్చేసి ఇలా చూడండి, 1 to 2 inch అంటాం కదా, అలా వేసుకోవాలి. బీట్రూట్ ఒక పావు కిలో వేసుకోవాలి. క్యారెట్ వచ్చేసి పావు కిలో నుంచి అరకిలో వేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు తాగుతున్నారు కదా, ఆ క్యారెట్ అనేది ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, స్వీట్నెస్ని ఇస్తుంది క్యారెట్, అందుకని క్యారెట్ ఎక్కువగా వేసుకుంటాము. మిగతా వచ్చేసి ఇంకా మునగాకు కానీ కరివేపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. మిగతా స్పైసెస్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని మనం జ్యూస్ పట్టుకోవచ్చు. ఇంకా తేనె, హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్లో మేము ఒక 20 డేస్ 30 డేస్ మా పిల్లలకి జ్యూస్ ఇచ్చేటప్పుడు హనీ యాడ్ చేసాము. ఇప్పుడైతే హనీ ఏమి ఇవ్వట్లేదు. మీరు కావాలంటే హనీ ఇవ్వండి. ఒక 20-30 డేస్ అలవాటు అయిన తర్వాత ఇవ్వకపోయినా వాళ్ళు ఆ టేస్ట్కి అలవాటు పడిపోతారండి. ఓకే. ఇంకా ఇప్పటి జనరేషన్ వాళ్ళందరం ఏంటంటే మోటివేషన్కి అలవాటు పడిపోతున్నాం. ఎవరైనా వచ్చి మళ్ళీ మోటివేట్ చేయాలి, అలా అయితే మనం పనులు చేస్తాము. ఎస్పెషల్లీ ఇంట్లో పనులు చేయాలన్నా కానీ మోటివేషన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మన అమ్మమ్మ నాయనమ్మ జనరేషన్లో వాళ్ళైతే వాళ్ళ పాటికి వాళ్ళు పనులు చేసుకుంటూ పోయేవాళ్ళండి. వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతున్నాం, వెయిట్ లాస్ అవుతున్నాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండేది కాదు. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతున్నాం, వెయిట్ గెయిన్ అవుతున్నాం. ఎందుకు వెయిట్ గెయిన్ అవుతామండి? మన ఇంట్లో పనులు మనమే, పని వాళ్ళు లేకుండా మనమే మొత్తం పని చేసుకుంటే వెయిట్ గెయిన్ అనే ప్రాబ్లమే ఉండదండి. ఇంకొకటి ఏంటంటే మంచి ఫుడ్. మార్నింగ్ ఎవరు డే స్టార్ట్ చేసినా కానీ మార్నింగ్ టీ కాఫీలతో కాకుండా ఒక జ్యూస్తో డే స్టార్ట్ చేయండి.
ఇంకా నేను సెకండ్ జ్యూస్ కోసం మస్క్ కర్బూజా కట్ చేస్తున్నానండి.
వెయిట్ అనే ప్రాబ్లమే ఎవ్వరికీ ఉండదండి.
ఇప్పుడు కర్బూజా సీజన్ వచ్చేసింది కదా, వాటర్ మిలాన్ కర్బూజా సీజను. ఇంకా ఆరెంజ్ సీజన్ అనేది తగ్గిపోయిందండి. ఇంతకుముందు ఈ సెకండ్ జ్యూస్ వచ్చేసి ఆరెంజ్, బనానా, ఆరెంజ్ సీజన్ ఉన్నప్పుడు ఆరెంజ్ యూస్ చేసుకున్నాము. ఇప్పుడైతే కర్బూజా యూస్ చేస్తున్నామండి. నేను ఈ జ్యూస్లో విత్ సీడ్స్ కూడా వేసుకొని తాగుతామండి. విత్ సీడ్స్ కూడా వేస్తాను, సీడ్స్ ఏం సపరేట్ చేయను. ఓన్లీ ఇది కర్బూజా ఒక్కటే కూడా చేసుకోము, ఇందులో ఇంకా ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే ఇంకా నేచరే మనకి ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో మనకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ని అనేది ప్రొవైడ్ చేస్తుంది. మనమే వాటిని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మన హెల్త్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో ఏంటి ఇంకా కర్బూజా, వాటర్ మిలాను, కొబ్బరి నీళ్ళు ఇలాంటివన్నీ మనకి నేచర్ ఇచ్చేస్తుంది, ఎక్కువగా ఇస్తుంది. ఆ సీజన్కి తగ్గట్టు మనకి ఎక్కువగా ఎంత జనం ఉన్నా కానీ ఆ జనాన్ని అందరికి సరిపోయేటట్టుగా నేచర్ అనేది మనకి వీటిని ఇస్తుంది. కాబట్టి ఆ సీజన్లో మనం అవి తింటే హెల్తీగా ఉంటామండి. వీటిలో వచ్చేసి నేను ఇంకా కర్బూజా ముక్కల్లో బనానా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసానండి. బనానా ఎక్కువగా పండితే జ్యూస్ అనేది టేస్ట్ బాగుంటుంది, స్వీట్నెస్ని ఇస్తుంది కదా బనానా ఎక్కువగా పండుగా ఉంటే. అందుకని ఎక్కువ పండిన బనానా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆరెంజ్ ఒకటి వేసాను. వీటిలోనే ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టినవి, చియా సీడ్స్ నానబెట్టినవి, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ నానబెట్టిన సన్ఫ్లవర్ సీడ్స్ ఒకటి, ఇంకా పంప్కిన్ సీడ్స్, ఇంకా పుచ్చిగింజల పప్పు అంటాం కదా అవన్నీ, అవి కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా అందరం తాగేసామండి. ఇంకా పిల్లలకి ఆయనకి మాత్రం ఇలా అన్ని ఫ్రూట్స్ మిక్స్ చేసిన జ్యూస్ నచ్చుతుంది. ఇది జ్యూస్లా కాదు, మిల్క్ షేక్ కంటే థిక్గా ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా, పిల్లలకు కూడా నచ్చుతుంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా తాగుతారు, డైలీ తాగుతారు టైం ఉన్నప్పుడల్లా. స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం ఈ సెకండ్ జ్యూస్ అనేది వాళ్ళు మిస్ అవుతుంది. నాకు మాత్రం ఈ కర్బూజా ముక్కల్లో బనానా, ఆరెంజ్ వేసే టేస్ట్ నచ్చదండి. ఎందుకంటే బనానాని బనానాగా తినడం ఇష్టము, ఆరెంజ్ జ్యూస్ ఆరెంజ్ జ్యూస్గా కానీ ఆరెంజ్ ఫ్రూట్గా కానీ తినడం ఇష్టము. అందుకని నేను కర్బూజా ముక్కల్లో ఇంకా మిగిలిన చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటివన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని నేను ఒక్కదాన్ని మాత్రం సపరేట్గా ఇలా తాగానండి. అంతే, బ్రేక్ఫాస్ట్ స్టమక్ ఫుల్గా ఉందండి, హెల్తీగా. ఇంకా ఇవాళ మా సాటర్డే బ్రేక్ఫాస్ట్ మాత్రం ఫ్యామిలీ మొత్తానికి హెల్తీగా అయిపోయింది. నెక్స్ట్ లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ టిఫిన్ చేయలేదండి. యాక్చువల్లీ మామూలుగా సాటర్డే సండే టిఫిన్స్ చేసుకుంటాము, కానీ ఇవాళ సాటర్డే షాపింగ్కి వెళ్ళేది ఒకటి ఉంది, లేట్ అవుతుందని ఈ జ్యూస్ ఒకటి చేసేసుకొని తాగి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామండి. ఇంకా నేను ఈ గిన్నెలు కూడా కడిగేది ఎందుకు చూపిస్తున్నాను అనేది, ఇది సాటర్డే మార్నింగే నాకు స్టార్ట్ చేశానండి. ఫ్రైడే నైట్ యాక్చువల్లీ క్లీన్ చేసుకోవాల్సింది, కానీ కుదరలేదు. అందుకని సాటర్డే మార్నింగే గిన్నెలు అనేది క్లీన్ చేసుకున్నాను. ఎందుకు మీకు గిన్నెలు కడిగేది కూడా చూపిస్తున్నానంటే, ఈ గిన్నెలు ఏంటి, ఈ గిన్నెలో వాష్ చేస్తుంది కానీ ఈ గిన్నెని వీటికి ఏం నురగ రావట్లేదని
మీకు డౌట్ ఉండొచ్చు. దానికోసమని నేను ఏమి విమ్ లిక్విడ్, ఏం సోప్ ఏమి యూజ్ చేయలేదండి. నేను కుంకుడుకాయలు మొన్న చెప్పా కదా ఒక వ్లాగ్లో, కుంకుడుకాయల రసమే యూజ్ చేస్తున్నానండి. చూడండి గిన్నెలు ఎంత జిడ్డంతా పోతుంది, మురికిపోతుంది. గిన్నెల షైనింగ్ కూడా స్టీల్వైనా అల్యూమినియం అయినా మంచి షైనింగ్ ఇస్తుందండి కుంకుడుకాయల రసాన్ని. నేను వీటి కోసమని నైట్ ఒక 2-3 కుంకుడుకాయలు నానబెట్టి రసం తీసేసి వాటితోనే గిన్నెలు కడుగుతున్నానండి. ఈ మధ్య ఎక్కువగా గిన్నెలు ఇలా షింకులో వేసుకొని ఒకేసారి ఇలా కుంకుడుకాయల రసంతో క్లీన్ చేస్తున్నానండి. మధ్యలో 1-2 గిన్నెలు వచ్చినప్పుడు మాత్రం విమ్ లిక్విడ్ వాటితోనే క్లీన్ చేస్తున్నాను. ఎక్కువ గిన్నెలు మనకి మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ, మోస్ట్లీ నేను ఈవినింగే ప్రిఫర్ చేస్తాను గిన్నెలు కడిగేదానికి. నైట్ టైంలో మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకొని కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని పడుకుంటాను. అప్పుడు నేను ఎక్కువగా ఈ లిక్విడ్ యూస్ చేసే కుంకుడుకాయల రసం యూస్ చేసే గిన్నెలు కడుగుతున్నానండి. మన కెమికల్ ఫ్రీగా ఉంటుంది. అట్లనే 1-2 గిన్నెలు వచ్చినా మాత్రం విమ్ లిక్విడ్తో యూస్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్లో మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయండి. ఇంకా సండే రోజు మా ఇంట్లో స్పెషల్ అండి. ఆ రోజు రెసిపీస్, ఇంకా మేము సాటర్డే రోజు షాపింగ్కి వెళ్ళాము. చెన్నైలోనే చాలా ఫేమస్ అయిన ప్లేస్కి వెళ్ళామండి షాపింగ్కి. చాలా బాగుంటుంది, అవుట్డోర్ కానీ ఇండోర్ షాపింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు మేము షాపింగ్కి వెళ్ళి ఏమేమి తీసుకున్నాం అనేది మనం తర్వాత వ్లాగ్లో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నెక్స్ట్ వ్లాగ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయండి, మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి. సండే మెయిన్గా సండే రెసిపీస్ ఏంటి, సండే ఏంటి స్పెషల్ డే అనేది తప్పకుండా చూడండి అండి. ఇంకొచ్చేసి నేను కొన్ని ఇవి ఇంతకుముందే ఎప్పుడో కొన్నవండి. ఈ మధ్యలో కొన్ని కొత్త బౌల్స్ కొన్నానండి, స్టీల్వి. ఓన్లీ స్టీల్ మాత్రమే తీసుకున్నాను. వాటికి కొత్తవి మనం స్టీల్ కానీ అల్యూమినియం కానీ స్టీల్ బౌల్స్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు వాటికి స్టిక్కర్స్ అనేది మనం వాటర్లో వేసి నానబెట్టి తీయకూడదండి. ఎలా ఈ స్టిక్కర్స్ ఈజీగా ఎలా వస్తాయంటే గ్యాస్ ఆన్ చేసి కొద్దిసేపు గ్యాస్ మీద అలా వేడి చేయగానే స్టిక్కర్స్ ఈజీగా మనకి వచ్చేస్తాయండి. వాటర్లో పెట్టేస్తే ఏమవుతుందంటే ఎక్కువసేపు నాని మనం ఎక్కువసేపు ఇలా క్లీన్ చేయాల్సి ఉంటుంది, రుద్దాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇలా గ్యాస్ మీద పెట్టండి. అల్యూమినియం ఇంకా వచ్చేసి మనకి బ్రాస్, ఐరన్ ఏదైనా కానీ ఇలా గ్యాస్ మీద పెట్టండి. ప్లాస్టిక్ మాత్రం నానబెట్టి మాత్రం తీయండి. స్టీల్వి అల్యూమినియం అయితే సూపర్గా వచ్చేస్తాయండి. ఇలా గ్యాస్ మీద కొంచెం ఏడి కాగానే చూడండి ఆటోమేటిక్గా అలా స్టిక్కర్ అనేది రాలిపోతుంది. నెక్స్ట్ క్లీన్ చేయడానికి మాత్రం మనకి ఈజీగా ఉంటుందండి. ఇలాంటివి ఈ 2 ప్లేట్లు వచ్చేసి మా పిల్లలకి లంచ్ కని తీసుకున్నాను. ఇంకొచ్చేసి mini idli, already mini idli వేసుకోవడానికి ఆ ప్లేట్లు తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి తాంబాళం అండి, దీన్ని కూడా అలానే చేసుకున్నాను. ఇంకా పనులు ఎక్కువగా చేసేవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు, ఎక్కువ పనులు చేసేవాళ్ళు. ఇంకా ఫుడ్ విషయంలో కూడా ఇంకొకటి ఏంటంటే మనం కూడా మన అమ్మమ్మ నాయనమ్మలు ఎలాంటి ఫుడ్ వండుకొని తినేవాళ్ళు, ఎలాంటి
వస్తువులలో వండుకొని తినేవాళ్ళు అనేది మనం ఈ జనరేషన్ వాళ్ళని కూడా ఫాలో అయితే మన హెల్త్ కూడా బాగుంటుందండి. వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినేవాళ్ళు, ఎన్ని టైమ్స్ తినేవాళ్ళు, ఎట్లా తినేవాళ్ళు, వాళ్ళు చూడండి వాళ్ళంతా ఈవినింగ్ 6 లోపు తినేస్తారండి అట్లా.